బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు పెద్దలు కేసీఆర్ గారి ఆదేశం మేరకు మరి ఈరోజు ఆత్మీయ సమ్మేళనాలు ఏదైతే నియోజకవర్గాల వారీగా జరుగుతూ ఉన్నాయో అందులో ఈరోజు వేములవాడ నియోజకవర్గంలో ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా అక్కడ కొన్ని విషయాలు మాట్లాడుకున్నాము. అందులో ప్రధానంగా ఒక మాట ఇక్కడ సిరిసిల్లలో పాత్రికేయ మిత్రులతో కూడా పంచుకోవాల్సిన బాధ్యత నా మీద ఉందని భావిస్తూ, రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణలో మనకు సిరిసిల్ల జిల్లాలో, రాజన్నసిరిసిల్ల జిల్లాలో ఇక్కడ విద్యుత్ సంస్థలు సహకార పద్ధతిలో పనిచేస్తున్న విషయం మీ అందరికీ కూడా తెలుసు. అందులో ఈ సెస్ ఏదైతే ఉన్నదో దీన్ని గత 8.5 ఏళ్లలో రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత కేసీఆర్ గారి నాయకత్వంలో చాలా ప్రగతిశీల పద్ధతుల్లో మనం బ్రహ్మాండంగా ముందుకు పోతా ఉన్నాం. అందులో భాగంగానే గతంలో 2014 వరకు రాష్ట్రం ఏర్పడక ముందు 2014 వరకు ఉన్న పరిస్థితి చూసినట్టయితే మొత్తం ఈ 13 మండలాలు 2 మున్సిపాలిటీల పరిధిలో ఆనాడు స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి 2014 వరకు లెక్కదీస్తే 34 మాత్రమే సబ్స్టేషన్లు ఉండేది. కేవలం 34 సబ్స్టేషన్లు. అదే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత గౌరవ ముఖ్యమంత్రి పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ 8 ఏళ్లలో కొత్తగా 51 కోట్ల రూపాయలతో 34 కొత్త సబ్స్టేషన్లు ఏర్పాటు చేసుకున్నాం. దాంతోపాటు మరొక 5 సబ్స్టేషన్లు 7.5 కోట్ల రూపాయలతో ఇప్పుడు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ కూడా, పరిపాలనా అనుమతులు కూడా వచ్చినాయి. వాటిని కూడా ప్రారంభించబోతా ఉన్నాం. అంటే మొత్తం ఒక రఫ్గా లెక్క చెప్పాలంటే రాష్ట్రం ఏర్పడక ముందు ఎన్నైతే సబ్స్టేషన్లు ఉండేనో రాష్ట్రం వచ్చిన 8.5 ఏళ్లలో కొత్తగా అన్ని సబ్స్టేషన్లు దాదాపుగా 44 ఉంటే ఇప్పుడు దగ్గర దగ్గర 39-40 దాకా యాడ్ అవుతూ ఉన్నాయంటే ఏ స్థాయిలో విద్యుత్ రంగంలో తెలంగాణ రాష్ట్రం ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో విజయం సాధించిందో ఈ ఒక్క మాటలోనే చెప్పొచ్చు. ఇంకా ఒక మాట మా సిరిసిల్లలోని గ్రామ గ్రామంలో ఉండే మా సోదరులకు చెప్పాలి, సోదరిమణులకు చెప్పాలంటే, రాష్ట్రం రాకముందు, కేసీఆర్ ముఖ్యమంత్రి కాకముందు ఇదే సిరిసిల్లలో ఎన్ని ధర్నాలైనాయి కరెంటు కోసం గుర్తు తెచ్చుకోండి. ఎన్నిసార్లు సెస్ ఆఫీస్ ముంగట పోయి ధర్నాలు చేసి కాలిపోయిన మోటార్లు తీసుకొని పోయి ఆనాడు మనమే రోడ్డు మీద పడి లొల్లిపెట్టామో గుర్తు తెచ్చుకోండి. ఎన్ని సందర్భాలలో సబ్ స్టేషన్ల కాడపోయి అక్కడ ఉండే సిబ్బందిని ఆ గదుల్లో నిర్బంధించి గొల్లాలు పెట్టి ప్రెస్ వాళ్ళని పిలిచి ఫోటోలు కొట్టించి ఆనాడు కుర్చీలు వలగొట్టి మరీ ఆందోళన చేసినామో గుర్తు తెచ్చుకోండి. ఇంకొక మాటలో చెప్పాలంటే ఎన్ని సందర్భాలలో ఎవరైనా ఊళ్ళో చచ్చిపోతే, ఎన్ని సందర్భాలలో సెసు ఏఈకి ఫోన్ చేసి బతిమలాడుకున్నామో యాద తెచ్చుకోండి. ఎన్ని సందర్భాలు ఒక్కసారి నెమరేసుకోండి. 15 నిమిషాలు కరెంట్ అన్నా, 20 నిమిషాలు కరెంట్ అన్నా బాయికాడికోవాలి, స్నానం చేయాలి అని బతిమలాడుకున్న రోజులు గుర్తు తెచ్చుకోండి. ఇవాళ ఆ పరిస్థితి ఉన్నదా సెస్ వినియోగదారులు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఈరోజు మొత్తం ఉండే 15 యూనిట్లు సెస్కు మనమే ప్రభుత్వంలో మరి కొత్తగా ఏర్పడ్డ వీర్నపల్లి మండలం కానీ, కొత్తగా ఏర్పడ్డ రుద్రంగి మండలం కానీ, పెద్దగా అయిన సిరిసిల్ల పట్టణం, వేములవాడ పట్టణంలో మరి ఇంకో రెండో డైరెక్టర్ కూడా ఉంటే బాగుంటుందని చెప్పి అనుకున్నాం. అనుకున్నట్టుగానే అటు వీర్నపల్లి, రుద్రంగి, ఆ తర్వాత వేములవాడ, సిరిసిల్లలో కూడా 2 స్థానాలు యాడ్ అయిన తర్వాత ఇప్పుడు మొత్తం 15 యూనిట్లు అయినాయి. ఈ 15 యూనిట్లకు ఎలక్షన్ జరిగితే ఇందులో బీఆర్ఎస్ పార్టీ పాటించిన సామాజిక సమతూకాన్ని కూడా దయచేసి చూడండి. సిరిసిల్ల నియోజకవర్గంలో 7 డైరెక్టర్ స్థానాలకు ఉంటే ఇక్కడ 4 బలహీన వర్గాలకు సంబంధించిన అభ్యర్థులు, 2 సిరిసిల్లలో, అదేవిధంగా ఎల్లారెడ్డిపేటలో, వీర్నపల్లిలో, ఈ 4 మండలాలకు గాను 4 యూనిట్లకు గాను 4 డైరెక్టర్ స్థానాలకు గాను బలహీన వర్గాల అభ్యర్థులు నిలబడ్డారు. అదేవిధంగా వేములవాడలో 6 స్థానాలుంటే 6లో 4 స్థానాలు బలహీన వర్గాల అభ్యర్థులే ఉన్నారు. అదేవిధంగా ఇల్లంతకుంట, బోయిన్పల్లి ఎస్సీ రిజర్వ్ అయింది, అది కూడా కలుపుకుంటే మొత్తం 15 స్థానాలకు గాను 9 స్థానాల్లో ఈరోజు అంటే 60% బలహీన వర్గాలకే కేటాయించి రిజర్వేషన్లు లేకపోయినా సామాజిక న్యాయాన్ని, సామాజిక సమతూకాన్ని పాటించింది భారత్ రాష్ట్ర సమితి కేసీఆర్ గారి నాయకత్వంలో అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇది మాకు మొదటిసారి కూడా కాదు, ఇది మాకు మొదటిసారి కూడా కాదు. మీరు గుర్తు తెచ్చుకుంటే మార్కెట్ కమిటీల్లో రిజర్వేషన్లు కల్పించింది కూడా కేసీఆర్ ప్రభుత్వం. మహిళలకు రిజర్వేషన్లు, బలహీన వర్గాలకు రిజర్వేషన్లు కల్పించింది కేసీఆర్ ప్రభుత్వం. వైన్ షాపుల్లో గౌడ సోదరులకు అవకాశం ఇచ్చింది కేసీఆర్ ప్రభుత్వం. ఎస్సీ ఎస్టీలకు అవకాశం ఇచ్చింది కేసీఆర్ ప్రభుత్వం. ఇదివరకు ఎన్నడూ లేవు ఇట్లాంటి ఆలోచనలు కానీ, ఇట్లాంటి విప్లవాత్మకమైన పథకాలు కానీ లేవు. ఇవన్నీ తీసుకొచ్చి ఈరోజు మేము ముఖ్యంగా ఈ ఎన్నికల్లో సెస్ వినియోగదారులకు విజ్ఞప్తి చేయదలుచుకున్నదల్లా ఒకటే. ఇక్కడ సిరిసిల్ల పట్టణంలో ఉండే మా నేతన్నలకు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీకు 50% సబ్సిడీ పవర్ ఈరోజు మీద పవర్ మీద సబ్సిడీ వస్తూ ఉంది. దాంతోపాటు నాణ్యమైన కరెంటు రావడం వల్లనే 3 షిఫ్టుల్లో పనిచేసే అవకాశం వస్తూ ఉన్నది. మరి ఇదంతా కూడా పద్ధతి ప్రకారం నడవాలి అంటే బీఆర్ఎస్ ప్రతిపాదించిన అభ్యర్థులను గెలిపించండి, అనవసరంగా చిన్న చిన్న వీటికి లొంగిపోకండి.
మా ప్రత్యర్థులకి అలా చెప్పేందుకు ఏం లేదు, ఏదో నోరు బారేసుకోవడం, గాయ గాయ చేసుడు, ఉత్తగానే విమర్శలు చేసుడు, విమర్శ కోసం విమర్శ చేసుడు తప్ప చెప్పేందుకు ఏమున్నది? వాళ్ళు చేసింది ఒక్క బుడ్డ పైస పని లేదు, ఎక్కడ కూడా ఏం లేదు. అందుకే ఈ ఎలక్షన్లో మరి 7 అభ్యర్థులు సిరిసిల్ల నియోజకవర్గం నుంచి బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులు ఉన్నారు. వారిని ఇప్పుడు నేను పరిచయం చేస్తాను. దయచేసి వారిని గెలిపించాలని విజ్ఞప్తి చేస్తూ, మరి గౌరవనీయులు మన ఎల్లారెడ్డిపేట మండల కేంద్రం నుండి సోదరులు మండల పార్టీ అధ్యక్షులు, మరి ఇప్పుడు బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి వరుస కృష్ణహరి గారు పోటీ చేస్తూ ఉన్నారు. వారిని గెలిపించవలసిందిగా మరి పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, సెస్ వినియోగదారులకి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదేవిధంగా తంగళ్లపల్లి నుండి పెద్దలు సెస్ మాజీ చైర్మన్ గారు చిక్కాల రామారావు గారు, సీనియర్ నాయకులు, వారు పోటీ చేస్తూ ఉన్నారు. వారిని గెలిపించవలసిందిగా తంగళ్లపల్లి మండల సెస్ వినియోగదారులకు విజ్ఞప్తి. సిరిసిల్ల టౌన్ 1 నుండి సోదరి దిడ్డి రమాదేవి గారు, వారు పోటీ చేస్తూ ఉన్నారు. వారిని గెలిపించవలసిందిగా విద్యాధికురాలు, మరి వారిని గెలిపించవలసిందిగా సిరిసిల్ల టౌన్ 1కి సంబంధించిన సెస్ వినియోగదారులు, మా నేతన్నలు, మా సోదరులు, మరమగ్గాల కార్మికులు, ఆసాములు, యజమానులు, వారందరికీ కూడా వస్త్ర వ్యాపార సంబంధించిన పరిశ్రమకు సంబంధించిన పెద్దలు, వారికి కూడా నేను వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. సిరిసిల్ల పట్టణం 2 నుండి మన సోదరులు అర్బన్ బ్యాంక్ మాజీ అధ్యక్షులు దారుణం లక్ష్మీనారాయణ గారు పోటీ చేస్తూ ఉన్నారు. వారికి కూడా మంచి అర్బన్ బ్యాంక్ నడిపినప్పుడు కూడా చక్కటి పేరుంది, చాలా నీతివంతంగా అర్బన్ బ్యాంక్ నడిపినారనే మంచి పేరు కూడా వచ్చింది వారికి. వారిని గెలిపించవలసిందిగా దయచేసి మన సిరిసిల్ల టౌన్ 2కు సంబంధించిన సెస్ వినియోగదారులకు విజ్ఞప్తి. గౌరవనీయులు వీర్నపల్లి నుండి మాడుగుల మల్లేశం గారు, సీనియర్ నాయకులు, పెద్దలు, వారిని కూడా మరి పార్టీ గతంలో మండల పార్టీ అధ్యక్షుడిగా పనిచేసినారు, సీనియర్ నాయకుడు, ఉద్యమంలో కూడా చాలా కీలకంగా పనిచేసిన వ్యక్తి మాడుగుల మల్లేశం గారిని వీర్నపల్లి మండలం నుండి, ఎందుకంటే అక్కడ ఎంపీపీ, జెడ్పీటీసీ రెండు కూడా ట్రైబల్ రిజర్వేషన్ అయినాయి కాబట్టి ఇతరులకు అవకాశం ఇవ్వాలనే ఉద్దేశం తప్ప అక్కడ నిజానికైతే రిజర్వేషన్ అక్కడ వచ్చింటే ట్రైబల్కే వచ్చేది మళ్ళీ, కానీ అక్కడ ఇతర వర్గాలకు కూడా అవకాశం రావాలని చెప్పి బలహీన వర్గాలకు సంబంధించిన మాడుగుల మల్లేశం గారికి బీఆర్ఎస్ నుంచి అవకాశం ప్రతిపాదించడం జరిగింది. దయచేసి వీర్నపల్లి సోదరులు వారిని గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి. గంభీరావుపేటకు సంబంధించి సోదరుడు సెస్ డైరెక్టర్గా నామినేట్ చేయబడి మరి పదవి అక్కడ అనుభవించే అవకాశం రాక, ఎందుకంటే కోర్టు చిక్కుల వల్ల ఉన్న సీనియర్ నాయకుడు గౌరినేని నారాయణరావు గారు అందరి కార్యకర్తల అభిప్రాయం మేరకు, వాళ్ళ ఆలోచన మేరకే జిల్లా పార్టీ అధ్యక్షుడే ప్రత్యేకంగా నాకు చెప్పి అన్న నారాయణ అయితేనే బాగుంటాడని చెప్పి ప్రతిపాదించడం జరిగింది. నారాయణరావు గారిని కూడా మంచి మెజారిటీతో గెలిపించాలని గంభీరావుపేట నాయకులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ నా హృదయపూర్వకమైన విజ్ఞప్తి ఒకటే, రాష్ట్రం వచ్చిన తర్వాత, రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత అన్ని రంగాల్లో మన్నించాలి. ముస్తాబాద్ మండలం నుండి సోదరుడు, సీనియర్ పార్టీ నాయకుడు, 2001 నుంచి పార్టీలో పనిచేస్తున్న నాయకుడు, రెండుసార్లు మండల రెడ్డి సంఘం అధ్యక్షుడిగా 10 ఏళ్ల నుంచి కొనసాగుతున్న సీనియర్ నాయకుడు, రైతు బిడ్డ, మొర్రాయిపల్లి గ్రామానికి సంబంధించిన సందుపట్ల అంజిరెడ్డి గారు, వారిని బీఆర్ఎస్ పార్టీ నుంచి ప్రతిపాదించడం జరిగింది. అన్న బెస్ట్ ఫర్ the last అంటారు, అందుకే నేను లాస్ట్కి చెప్పిన, ఏమనుకోకు. అంజన్నను కూడా గెలిపించాల్సిందిగా ముస్తాబాద్ మండల రైతు సోదరులకి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. Thank you. ఒకసారి మీరు ఆలోచిస్తే రైతులు ముఖ్యంగా ఈ ఎన్నికల్లో ఓటేసేది రైతులు, అదేవిధంగా మా మరమగ్గాల కార్మికుల ఆసాములు, అదేవిధంగా మరమగ్గాలు నడిపే కార్మికులు. కాబట్టి ఈ ధార్మిక కార్మిక వ్యవసాయ క్షేత్రం, కర్షక క్షేత్రంలో ఇక్కడ ఉండే రైతులు కూడా ఆలోచించాలి. రైతు బంధు 8వ విడత చాలా అవుతున్నది. ఈసారి ఈ దఫా రైతు బంధుతో కూడా కలుపుకుంటే మొత్తం ఇప్పటిదాకా వచ్చింది బ్రహ్మాండంగా దేశం స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి ఈ రోజు వరకు కలుపుకుంటే కూడా ఇంత పెద్ద మొత్తంలో 56-57 వేల కోట్ల రూపాయలు ఎన్నడూ కూడా రాలే రైతులకు. ఈ దఫా కూడా కలుపుకుంటే 65 వేల కోట్ల రూపాయలు 66 లక్షల రైతుల ఖాతాల్లో జమ చేసిన ఏకైక ముఖ్యమంత్రి కేసీఆర్ కాబోతా ఉన్నారు. ఇంతకంటే మరి రైతులకు మేలు చేసిన ముఖ్యమంత్రి దేశంలో ఎవరైనా ఉన్నారా? నాకైతే తెలియదు. వ్యవసాయానికి ఉచితంగా 24 గంటల కరెంట్ ఇచ్చే ముఖ్యమంత్రి దేశంలో కేసీఆర్ తప్ప ఎవరు లేరు. అదేవిధంగా రైతు చనిపోతే ఏ కారణం చేత చచ్చిపోయినా గుంటెడు భూమింట చాలు, ఆ కుటుంబానికి 10 రోజుల లోపల 5 లక్షల రూపాయల మన జీవిత బీమా చెక్కును ఉచితంగా వాళ్ళ కుటుంబం చేతిలో పెట్టే ఏకైక ముఖ్యమంత్రి, ఏకైక ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం, ముఖ్యమంత్రి కేసీఆర్. రైతులకు ఇంతకంటే మేలు చేసిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారా? చెక్ డ్యాములు కట్టిన వాళ్ళు ఒక్క రాజన్నసిరిసిల్ల జిల్లాలో ఒకటి కాదు, రెండు కాదు, 24 చెక్ డ్యాములు కట్టి చూపెట్టి ఈరోజు బ్రహ్మాండంగా భూగర్భ జలాలు 6 మీటర్లు పెంచిన ముఖ్యమంత్రి కేసీఆర్. అదేవిధంగా బ్రహ్మాండంగా ఈరోజు రైతు వేదికల నిర్మాణం చేసి రైతులను సంఘటితం చేసి రైతులకు కేంద్ర ప్రభుత్వం కారాటం ఆడినా మేము వడ్లు కొనమని చెప్పినా తెగువ చూపెట్టి వడ్లు కొనిపించి ఈరోజు రాజన్నసిరిసిల్ల జిల్లాను దుర్భిక్ష ప్రాంతం, మెట్ట ప్రాంతంగా గతంలో చెప్పుకునే ఈ జిల్లాను, కరువు జిల్లాగా చెప్పుకునే జిల్లాను ఈరోజు ధాన్యపు రాసుల భాండాగారంగా మార్చింది కేసీఆర్ నాయకత్వం కాదా? ఎర్రటి ఎండల్లో మానేరు మత్తళ్ళు దుంకుతున్నదంటే దానికి కారణం కేసీఆర్ కాదా? కాళేశ్వరం కాదా? మా రైతన్నలు ఆలోచించాలి. ఇంతకంటే నేను ఎక్కువ చెప్తే కూడా బాగుండదు, ఎందుకంటే ఇది సహకార రంగంలో జరుగుతున్న ఎన్నిక, పార్టీలకు అతీతంగా జరుగుతున్న ఎన్నిక అయినప్పటికీ, ఎందుకంటే ఇంకా రాజకీయాలు అన్ని రంగాల్లో తెచ్చుకొచ్చినాయి, సహకార రంగంలో తెచ్చుకొచ్చినాయి, అన్ని రంగాలు వచ్చినాయి కాబట్టి తప్పలేదు మాకు కూడా, కాబట్టి చెప్పక తప్పలేదు ఇవన్నీ. ఇక మా ప్రత్యర్థులు తెల్లారు లేస్తే కేసీఆర్ని తిట్టుడు, తెల్లారు లేస్తే కేసీఆర్ మీద తిట్ల దండకం, తిట్ల పురాణం తప్ప చేసిన ఒక్క మంచి పని ఉంటే చెప్పాలి కదా. ఇప్పుడు ఇక్కడ బీజేపీ వాళ్ళు అభ్యర్థులను నిలబెట్టిరు. నేను బీజేపీ అభ్యర్థులను ఒకటే కోరుతా ఉన్నా, మీకు దమ్ముంటే చాతనైతే, దమ్ము ఉంటే చాతనైతే మీరు నేతన్నలకు చేసిన ఒక మంచి పని చెప్పండి. మీకు చాతనైతే రైతులకు చేసిన ఒక మంచి పని చెప్పండి. ఒక్కటంటే ఒక్కటి. మీరేమో ఎంత దుర్మార్గులంటే 13 నెలల పాటు రైతులను అరిగోస పుచ్చుకొని అడ్డమైన చట్టాలు తెచ్చి 13 నెలల పాటు ఢిల్లీలో చలిలో రోడ్ల మీద పండుకోబెట్టి శిలలు కొట్టి వాళ్ళ ట్రాక్టర్లకు పంక్చర్లు కొట్టి అన్యాయం చేసి 700 మంది కొంప ఊచుకొని 700 మందిని చంపింది నీ బీజేపీ ప్రభుత్వం. నేతన్నలు సిరిసిల్లలో చచ్చిపోయినా ఎక్కడ చచ్చిపోయినా కనీసం స్పందించలేదు నీ ప్రభుత్వం. ఇక్కడ ఒక ఆయన ఉన్నాడు ఎంపీ, తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు. నేను బండి సంజయ్ గారిని అడుగుతా ఉన్నా, అయ్యా బండి సంజయ్ గారు, నువ్వు మొన్న పోయి అక్కడెక్కడ నువ్వు భైంసాల నేను దత్తత తీసుకుంటా అని మాట్లాడినావు. సరే, భైంసాల దత్తత తీసుకున్న సంగతి తర్వాత, నిన్ను గెలిపించిన కరీంనగర్లో నువ్వు చేసిన ఒక్క మంచి పని చెప్పు. నిన్ను గెలిపించిన నీ కరీంనగర్ పార్లమెంట్ పరిధిలోని సిరిసిల్ల నియోజకవర్గంలో ఎందుకు ఈ ప్రాంత నేత కార్మికుల కోసం 8 ఏళ్లుగా మెగా పవర్ లూమ్ క్లస్టర్ అడుగుతుంటే ఎందుకు తేలేకపోతున్నావు? ఎందుకు నీ ప్రభుత్వానికి చేయలొస్తలేవు? ఎందుకు ఇయ్యవు అని అడుగుతున్నా నేను. ఇక నీ ప్రభుత్వానికి ఆఖరి అవకాశం. ఇప్పుడు నువ్వు పెట్టే బడ్జెట్ ఫిబ్రవరిలో ఆఖరి బడ్జెట్, ఆ తర్వాత 2024లో పెట్టేది ఓట్ ఆన్ అకౌంట్, దానికి ఏం ఉండదు. అలా ఉత్తనే ఏదో నువ్వు చదువుతావు, తెల్లారి ఎలక్షన్ పోతావు, దానికి అర్థం లేదు పర్థం లేదు. ఆఖరి బడ్జెట్ ఇప్పుడే 2023. నీ చిత్తశుద్ధి ఏందో బయటపడుతుంది. ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని 8 ఏళ్ళకెళ్ళి అడుగుతున్నాం, గొంతు చించుకుంటున్నాం సిరిసిల్ల నేత కార్మికుల పక్షాన. ఈ ప్రాంత శాసనసభ్యుడిగా నేను ఎక్కని కొండలేదు, మొక్కని బండలేదు. ఢిల్లీలో ఉండే ప్రతి అడ్డమైన మంత్రి దగ్గరికి పోయినా, అడ్డమైన వాళ్ళని బాధతో అంటున్నా, ఏమనుకోకూరి, అడ్డమైన మంత్రి దగ్గరికి పోయి దండం పెట్టినా, కాగితాలు ఇచ్చిన, నేను ఆ ప్రాంత శాసనసభ్యుణ్ణి, తెలంగాణ టెక్స్టైల్ మంత్రిని, దయచేసి మాకు మెగా పవర్ లూమ్ క్లస్టర్ ఇవ్వండి అన్న. ఉలుకు లేదు పలుకు లేదు, దున్నపోతు మీద వాన పడ్డట్టే తప్ప కనీసం స్పందన లేదు. పక్కన ఎక్కడెక్కడో ఏమేమో ఇస్తారు, కానీ ఇక్కడ మాత్రం నీ పార్లమెంటు నియోజకవర్గం ఇది, నువ్వు పెద్ద పలుకుబడి ఉందంటావు ఢిల్లీలో, ఏముందో చూపెట్టు, కనీసం ఒక మెగా పవర్ లూమ్ క్లస్టర్ సాధించు. వేములవాడలో దక్షిణ కాశీగా చెప్పుకునే మా రాజరాజేశ్వర స్వామి ఉన్నాడు, కోడెమొక్కుల దేవుడు. నీకు నిజంగా హిందువు అయితే, నీకు నిజంగా హైందవ ధర్మం మీద అంత ప్రేమ ఉంటే, నిజంగానే నీకు చేతనైతే పలుకుబడి ఉంటే వేములవాడ గుడికి ఒక 500 కోట్లు మీ ప్రధానమంత్రికి చెప్పి ప్రత్యేకంగా ఇప్పియి, అప్పుడు ఒప్పుకుంటాం, నీకంటే గొప్పడు ఎవడు లేడని, నీకంటే గొప్ప హిందువు లేడని ఒప్పుకుంటాం. కావాలంటే ఏమి లేదు, ఏమి లేదు, ఉత్త మాటలు తప్ప, ఉత్త సొల్లు పురాణం తప్ప, తెల్లారులేస్తే తిట్టుడు తప్ప ఒక్క మంచి పని చేసినావా? కరీంనగర్లో అక్కడ ట్రిపుల్ IT అడుగుతున్నాం, వినోద్ కుమార్ గారు ఎంపీగా ఉన్నప్పటి నుంచి అడుగుతున్నాం, అక్కడ ఒక ట్రిపుల్ IT కావాలని, చేసినవా? జమ్మికుంటలో కమలాపురంలో హ్యాండ్లూమ్ క్లస్టర్ అడిగినాం, ఇచ్చినవా? తెచ్చినవా కనీసం? ఆఖరికి కరీంనగర్లో తీగలగుట్టపల్లి కాడ ఒక ఆరోబి అడిగితే గది కూడా తెచ్చే ముఖం లేదు నాకు. తీగలగుట్టపల్లి కాడ కరీంనగర్ పట్టణంలో ఉండే ఆ రైల్వే దానికాడ జంక్షన్ ఊకే ఆగిపోతున్నది, ట్రాఫిక్ బాగా ఇబ్బంది అవుతున్నదని ఆరోబి అడిగితే గది తెచ్చే ముఖం కూడా లేదు నాకు. రైల్వే డిపార్ట్మెంట్తోని నేషనల్ హైవేస్తో మాట్లాడి ఇక బయటికి వచ్చేమో నేను అద్దత్తది తీసుకుంటా, గిద్దత్తది తీసుకుంటా.
వేరే వాళ్ళని దత్తత తీసుకుంటే తర్వాత సంగతి. మొదలు గెలిపించిన నీ నియోజకవర్గం కరీంనగర్కి ఏం చేసినావో చెప్పి కాలబెట్టు. ఏం చేసినావు ఇప్పటి వరకు ఈ 4 ఏళ్ళల్లా, ఇంకా ఏం చేస్తావు? నీకు ఆఖరి అవకాశం ఇది. ఈ బడ్జెటే ఆఖరి అవకాశం. నువ్వు ఒక విద్యా సంస్థ తేవాలన్నా, మెగా పవర్లూమ్ క్లస్టర్ తేవాలన్నా, దక్షిణ కాశీ వేములవాడకు 500 కోట్లు తేవాలన్నా, మా జమ్మికుంటకు కమలాపూర్కు చేనేత సమూహం తేవాలన్నా ఇదే ఆఖరి అవకాశం బండి సంజయ్ గారు. ఇప్పటికైనా మీ పలుకుబడి ఉపయోగించి ఈ పనికిమాలిన పాదయాత్రలు, పసలేని విమర్శలు, చిల్లర మాటలు బంద్ చేసి మోడీ దగ్గరకు ఓ, పార్లమెంట్ జరుగుతున్నప్పుడు బయట తప్పించుకొని తిరుగుడు కాదు, పార్లమెంట్లో ఓ గట్టిగా మాట్లాడు, హిందీ రాకపోతే తెలుగులో మాట్లాడు, తెలుగు రాకపోతే నీకు వచ్చిన భాషలో మాట్లాడు, మాట్లాడి 4 పైసలు తీసుకురా, కరీంనగర్ ప్రజలకు ఏమైనా సేవ చేయి. ఇక్కడ కూర్చొని తెల్లారులేస్తే కేసీఆర్ని తిట్టుడు, కేసీఆర్ని తిడితే ఓట్లు రావు, మంత్రాలకు చింతకాయలు రాలవు. కేసీఆర్ గారిని తిట్టుడు తగ్గియండి, తగ్గించి ప్రజలకు సేవ చేసే పని చేయండి. మేము ఒక పని చేస్తే మీరు 2 మంచి పనులు చేయండి. మేము వేములవాడలో తిప్పాపూర్లో 100 పడకల ఆసుపత్రి తెచ్చినాం, మీకు చేతనైతే అంతకంటే పెద్ద హాస్పిటల్ కట్టు. మేము రాజన్నసిరిసిల్ల జిల్లా కేంద్రంలో మెడికల్ కాలేజీ పెట్టబోతున్నాం, నీకు చేతనైతే ఇంకొక మంచి పని చేయి, అంతకంటే మంచి పని చేసి చూపెట్టు. నీకు మేము ఇక్కడ సిరిసిల్ల నేతన్నల బతుకు మార్చినాం బతుకమ్మతో, నీకు చేతనైతే కేంద్ర ప్రభుత్వం నుంచి అంతకంటే పెద్ద పథకం తెచ్చి ఇక్కడ కాటన్ పరిశ్రమ సంక్షోభంలో ఉంది, వాళ్ళకేమైనా మంచి చేసే ప్రయత్నం చేయి. తెల్లారు లేస్తే లొల్లిపెట్టుడు, చిల్లర మాటలు మాట్లాడుడు కాదు, దానివల్ల గెలువవు ప్రజల మనసు. అర్థం చేసుకొని ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోమని విజ్ఞప్తి. ఈ కాంగ్రెస్ మిత్రులకైతే వాళ్ళకి చెప్పేది ఏం లేదు, వాళ్ళని దేశంలో ఎవడు పట్టించుకుంటలేడు, మేము కూడా పట్టించుకుంటే వేస్ట్. బీజేపీ వాళ్ళు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి వాళ్ళని డిమాండ్ చేయాలి, అడగాలి, అడిగి గల్లా పట్టుకునైనా తప్పకుండా నిలదీసి వాళ్ళని తప్పకుండా ఎండగడతాం, వాళ్ళ డొల్లతనాన్ని బయట పెడతాం. తప్పకుండా నాకైతే విశ్వాసం ఉంది, 15కి 15 స్థానాల్లో తప్పకుండా గులాబీ జెండా ఎగురుతుంది, బీఆర్ఎస్ మళ్ళొకసారి విజయకేతనం ఎగరవేస్తుంది. ఇక ఊర్లలో తిరుగుతున్న మా నాయకులు కార్యకర్తలతో కూడా విజ్ఞప్తి, ప్రజలకు చెప్పండి, మారింది పేరు మాత్రమే. తెలంగాణ రాష్ట్ర సమితి పేరు మారి భారత్ రాష్ట్ర సమితి అయింది. మన డిఎన్ఏ మారలే, మా డిఎన్ఏ మారలేదు, మా నాయకుడు మారలేదు, మా గుర్తు మారలేదు, మా రంగు మారలేదు, మా ఎజెండా అంతకంటే మారలేదు. తెలంగాణలో మనం చేసిన మంచి పనే దేశంలో చేద్దాం అని అనుకుంటున్నాం. అంటే నలుగురు గుజరాతోళ్ళు ఢిల్లీలో చక్రాలు బొంగరాలు తిప్పొచ్చు కానీ తెలంగాణలో తిప్పొద్దా? నలుగురు గుజరాత్ వాళ్ళు జాతీయ పార్టీ పెట్టచ్చు కానీ తెలంగాణలో పెట్టద్దా? బరాబర్ పెట్టాలి. మంచి పనులు తెలంగాణలో జరుగుతున్నట్టు దేశమంతా జరగాలనే సంకల్పంతో, ఒక సదాశయంతో, ఒక తెలంగాణ బిడ్డగా ఈరోజు కేసీఆర్ గారు మీ ఆశీర్వాదంతో ఢిల్లీతో యుద్ధానికి బయలుదేరిండు. కాబట్టి ఢిల్లీకి పోయేటప్పుడు మరి తెలంగాణ రాష్ట్ర సమితి అంటే ఏదో తెలంగాణ పార్టీ వాళ్ళ హే అంటారని చెప్పి భారత్ రాష్ట్ర సమితిని పెట్టి ఒక జాతీయ భావంతో మరి హైదరాబాద్ కేంద్రంగానే మనం ముందుకు పోదామన్న ఆలోచనతో, మంచి ఆశయంతో రాజకీయాల్లో ఇవాళ వర్గాలుగా, కులాలుగా, మతాలుగా చిలువలు పలువలు చేసి చిల్లర చిల్లర రాజకీయం చేస్తున్న నాయకులకు బుద్ధి చెప్పే ఒక మంచి ఆశయంతో రైతులను కేంద్రంగా పెట్టి రైతులకు మంచి జరగాలి. తెలంగాణలో వ్యవసాయానికి ఎట్లయితే పెద్దపీట వేసినామో అట్లా జరగాలి. తెలంగాణలో బలహీన వర్గాలకు ఎట్లయితే ఈరోజు బలమైన వారిగా తయారు చేసే ఒక మంచి ప్రయత్నం జరుగుతున్నదో, గ్రామీణ ఆర్థిక వ్యవస్థ పరిపుష్టం చేసే ప్రయత్నం జరుగుతున్నదో, దేశం మొత్తం జరగాలి అనే ఉద్దేశంతో ముందుకు పోతా ఉన్నాం. మాకు తెలుసు, ఇట్లా పోయేటప్పుడు చాలామంది చిల్లర మల్లరగా మాట్లాడతారు, ఇష్టం వచ్చినట్టు విమర్శ చేస్తారు. మాకు తెలుసు, మాకు కొత్త కాదు, మాటలు వడుడు కొత్త కాదు, విమర్శలు కొత్త కాదు. నేను అనేది ఒకటే, తెలంగాణ సోదరులకు సోదరిమణులకు చేసే విజ్ఞప్తి ఒకటే, ఇద్దరు గుజరాత్ వాళ్ళు జాతీయ పార్టీ నడపచ్చట, వాళ్ళకి ఇక్కడ చెప్పులు మోసే బానిసలు ఇక్కడ తిరగచ్చట, వాళ్ళకి మనం ఓట్లే అన్నట. కానీ మన తెలంగాణ బిడ్డ, మీ తెలంగాణ బిడ్డ, మీకోసం తెలంగాణ రాష్ట్రం సాధించిన నాయకుడు కేసీఆర్, ఆయన జాతీయ పార్టీ పెడితే వీళ్ళకొచ్చిన నొప్పేంది, వీళ్ళకొచ్చిన బాధ ఏంది ఇక్కడ ఉండే ప్రతిపక్షాలకు? మీ ఆశీర్వాదం ఉంటే ఢిల్లీతో కొట్లాడతాం, ఇంకేమంతోనో కొట్లాడతాం. తప్పకుండా మీ ఆశీర్వాదం మాకు ఉంటుందనే విశ్వాసం మాకుంది. ఎందుకంటే ఈ తొమ్మిదేళ్లలో అన్ని వర్గాల ప్రజలకు మేలు చేసే ప్రయత్నం చేసిన నాయకుడు, ఒక మంచి మనసున్న నాయకుడు కేసీఆర్ గారు. ఆయనకు మానవ ఆశీర్వాదంతో పాటు దేవుడి ఆశీర్వాదం కూడా ఉంటుంది. ఎందుకంటే ఆయన ధార్మికుడు, అన్ని పనులు కూడా అద్భుతంగా చేసిన నాయకుడు. కాబట్టి ఆయనకు మరి మనందరం కూడా అండగా నిలబడి జాతీయ స్థాయిలో కూడా మన వాణిని బలంగా వినిపించే దిశగా. ఇది ఎందుకు చెప్తున్నా ప్రత్యేకంగా సిరిసిల్ల అంటే, మా వాళ్ళకు సోలాపూర్తోని భివాండితో బాగా సంబంధాలు ఉంటాయి, మనం కూడా ఆడికి పోయేది ఉన్నది కాబట్టి మా వాళ్ళందరికీ ముందే చెప్తున్నా, ఎందుకన్నా మంచిది మనం పోవాల్సి వస్తుంది అన్న ఉద్దేశంతో చెప్తున్నా. మా పద్మశాలి సోదరులకు ముఖ్యంగా బాగా సంబంధాలు, ఆడ సుట్రికాలు, బంధుత్వాలు, దోస్తాన్లు బాగుంటాయి. వీడికి ఇచ్చకం పుచ్చకం కూడా ఉంది ఆడికి.
కార్యకర్త నాయకులు కూడా కోరుకుంటారు కొంతమంది.
అట్లా ఆ రకంగా ముందుకోవాలని చెప్పి సూరత్లు ఉన్నారు, ఇచ్చల్ కరాంజీలు ఉన్నారు, ఇక్కడక్కడ కాదు మానవులు ఆడదాకా విస్తరించున్నారు. కాబట్టి కొడకండ్లోళ్ళు కూడా ఉన్నారు అక్కడ. మన పద్మశాలి సోదరులు వరంగల్లో పోయి ఆడ జెండా వాతిను సూరత్లో కూడా. కాబట్టి ఇక్కడ జరుగుతున్న మంచి పనులు అక్కడ తెలవాలి, అక్కడికి వెళ్ళి కూడా మోపుకోవాలి. నేను ఇంకొక మాట చెప్పి నేను ముగిస్తాను. మా బీజేపీ సోదరులు నిన్న ఒక ఆయన మాట్లాడిండు, లక్ష్మణ్ గారు, అటర్ ఫ్లాప్ అన్నాడు. ఏది బీఆర్ఎస్ అటర్ ఫ్లాప్ అంటాడు ఆయన. నేను మా లచ్చన్నను ఒకటే అడుగుతున్నా, నాకు మంచి మిత్రుడు మా లచ్చన్న, పాపం మాతో పాటు శాసనసభలో కలిసి పనిచేసిన వ్యక్తి, ఇప్పుడు ఉత్తరప్రదేశ్కి పోయినా కొద్దిగా ఆగమైపోయింది లచ్చన్న. లచ్చన్నను ఒకటే అడుగుతున్నా, అన్న మేము అటర్ ఫ్లాప్ అయితే మరి నీ డబల్ ఇంజన్ గవర్నమెంట్ ఉన్న మహారాష్ట్రలో అక్కడ 14 గ్రామాలలో వచ్చి మమ్మల్ని తెలంగాణలో చేర్చుకోమని లొల్లి పెడుతున్నారు. అక్కడ 14 ఊళ్ళో వచ్చి మాకు రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, కరెంటు లేదు, కళ్యాణ లక్ష్మి లేదు, కేసీఆర్ కిట్టు లేదు, మమ్మల్ని కలుపుకోనరని చెప్పి నాందేడ్ జిల్లా సర్పంచ్లతో సహా వచ్చి వాళ్ళు లొల్లి పెడుతున్నారు. మరి మీ డబల్ ఇంజన్ గవర్నమెంట్ ఉన్న కర్ణాటకలో మీ రాయచూరు ఎమ్మెల్యే స్వయంగా చెప్తున్నాడు, మాకు వద్దే వద్దు ఈ కర్ణాటక, మాకు ఇస్తే తెలంగాణ లాంటి స్కీములు ఇవ్వండి, తెలంగాణలో ఇచ్చినట్టు 24 గంటల కరెంట్ ఇవ్వండి, రైతు బంధు ఇవ్వండి, రైతు బీమా ఇవ్వండి, లేదంటే సపరేట్గా మా రాయచూరుని తీసుకుపోయి తెలంగాణలో కలపండి అని మీ బీజేపీ ఎమ్మెల్యేని కుండబద్దలు కొడుతున్నాడు. ఎవరు అట్టర్ ఫ్లాపో ఎవరు సూపర్ హిట్టో భవిష్యత్తు నిర్ణయిస్తుంది. దానికి అంత తొందర వద్దు లచ్చన్న. భవిష్యత్తులో ప్రజలే న్యాయ నిర్ణేతలు, మీకైనా మాకైనా ఎవరికైనా. అల్టిమేట్గా తలరాత రాసేది ప్రజలు. వాళ్ళ తీర్పు కోసం ఎదురు చూద్దాం. మాకైతే విశ్వాసం ఉంది, మా నాయకుడు ఎట్లయితే అసాధ్యం అనుకున్న తెలంగాణను సుసాధ్యం చేసిండో అదే పద్ధతిలో మీరు ఎట్లయితే అనుకుంటారో ఇవాళ మీకు కూడా చరిత్ర యాదుకుండాలి. ఒకప్పుడు బీజేపీకున్న రెండే రెండు సీట్లు దేశంలో, ఇలా 303 నిలుగుతుండ్రు. ఎప్పటికీ ఏది శాశ్వతం కాదు. అదే 303 రివర్స్ అయ్యి మళ్ళీ రెండింటి కూడా పోవచ్చు. కాబట్టి చెప్పలేము. లక్ష్మణ్ గారికి అంత అహంకారము, అంత విజయ గర్వం పనికిరాదనే మాట కూడా మిత్రుడు వారి పెద్దలు వారికి లచ్చన్నకు కూడా విజ్ఞప్తి చేస్తూ మళ్ళొకసారి మా సిరిసిల్ల సెస్ వినియోగదారులైన మిత్రులందరికీ కూడా పేరు పేరున మా నాయకులకు కూడా హృదయపూర్వకమైన విజ్ఞప్తి. మంచి అభ్యర్థులు సామాజిక సమతూకాన్ని పాటిస్తూ పార్టీ తీసుకున్న నిర్ణయానికి అనుకూలంగా అందరూ కూడా సహకరించి మరి ఎన్నికల్లో మరి అందరూ కూడా బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిపించాలని చెప్పి హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ.